అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ సమ్మేళనంగా అభివర్ణించే 2025 Mahakumbh Mela నిర్వహణకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. నూతన ఏడాదిలో జనవరి 13 భోగి నుంచి ఫిబ్రవరి 26 మహాశివరాత్రి వరకు ప్రయాగ్రాజ్ వేదికగా ఈ kumbh mela జరగనుంది. 12 ఏళ్లకోసారి జరిగే మహాఘట్టానికి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేస్తోంది. వేల కోట్ల రూపాయల ఖర్చుతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తోంది. గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమంలో ఈసారి దాదాపు 45 కోట్ల మంది భక్తులు పవిత్ర స్నానం ఆచరిస్తారని అంచనా వేస్తున్నారు. విదేశీ పర్యాటకులు, ఎన్ఆర్ఐ భక్తులను సైతం ఆకట్టుకునేలా ప్రపంచ స్థాయి ఏర్పాట్లు జరుగుతున్నాయని యూపీ ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. రోడ్డు కనెక్టివిటీ, వసతి, భోజన సౌకర్యాల వరకు ప్రపంచ స్థాయి ప్రణాళికలను అనుగుణంగా ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా పర్యాటక కేంద్రాలను ఏర్పాటు చేసినట్లుగా అధికార వర్గాలు చెబుతున్నాయి. ఎన్ఆర్ఐలు, విదేశీ పర్యాటకులకు ప్రత్యేక స్వాగత కేంద్రాలు, బహుభాషా సాయం, ట్రావెల్ గైడ్లు, స్థానిక సమాచారాన్ని అందుబాటులో ఉంచారు. ఆన్లైన్ బుకింగ్, రిజిస్ట్రేషన్స్ తో పాటు ఆన్లైన్లోనే వసతి, తీర్థయాత్ర ప్యాకేజీ, ఇతర సేవలను అందించడానికి ప్రత్యేక వెబ్సైట్, మొబైల్ యాప్లను రూపొందించారు. ఇక యాత్రికుల సౌకర్యార్థం దేశ నలుమూలల నుంచి 3000 ప్రత్యేక రైళ్లు సహా మొత్తం 13,000 రైళ్లను నడపనున్నట్లు ఇప్పటికే కేంద్ర రైల్వే శాఖ ప్రకటించింది. 4000 హెక్టార్ల విస్తీర్ణంలో ఉన్న kumbh mela ప్రాంతాన్ని 25 సెక్టార్లుగా విభజించి 12 కిలోమీటర్ల పొడవైన ఘాట్లు, 67,000 స్ట్రీట్ లైట్లు, 1,50,000 మరుగుదొడ్లు, 1,50,000 టెంట్లు, 25,000కు పైగా వసతి సదుపాయాలను అందుబాటులోకి తీసుకొచ్చారు. భద్రత కోసం ఏకంగా 40,000 మందికి పైగా పోలీసులను ఉపయోగించనున్నారు. మరోవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో పటిష్ట నిఘా ఏర్పాటు చేసి డ్రోన్ల ద్వారా అనుక్షణం పర్యవేక్షణ చేయనున్నారు. కాగా ఎంతమంది భక్తులు ఈ kumbh mela కు హాజరయ్యారో తెలుసుకునేందుకు కూడా ఏఐ టెక్నాలజీని వినియోగించనున్నారు.